హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మెత్తళ్ళ ఫ్రై చేస్తా అండి. ఇవి మెత్తళ్ళండి, వీటితో ఈరోజు ఫ్రై చేస్తాను. ఫస్ట్ వీటిని మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా చాకుతో పైన పొలుసు అంతా తీసేయాలండి ఫస్ట్. తర్వాత ఈ సైడ్స్ అంతా కట్ చేసుకోవాలి. సైడ్స్ కట్ చేసుకుని తోక కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ పొట్ట దగ్గర కూడా ఇలా కట్ చేసేసుకోండి, ఈజీగా అయిపోతుందండి కత్తెరతో చేసుకుంటే. ఇలా అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ ఒకసారి కట్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి హాఫ్ కేజీ మెత్తళ్ళండి. వీటిని ఒక బౌల్లో వేసుకుని ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఒక స్పూన్ బియ్యపిండి వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ వేసుకుని మొత్తం ఒకసారి కలపాలండి, ఇది మిక్స్ అవ్వటానికి. తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుని పావు స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఫ్రై చేసుకోవటానికి తగినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చేప ఇలా పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చేపలు ఆయిల్లో ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు అలా వదిలేయండి, చేప గట్టిపడేంతవరకు. తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు టర్న్ చేసుకుని వేయించుకోవాలండి క్రిస్ప్ అయ్యేంతవరకు. చూడండి, ఇంతవరకు వేగిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన చేపలు కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి.
చేపలన్నీ వేయించేసిన తర్వాత అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి. ఇంతవరకు ఫ్రై చేసుకుని తినేయొచ్చండి, సైడ్ డిష్ లాగా బాగుంటాయి. కానీ ఇంకా కొంచెం టేస్టీగా చేసుకోవాలంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇది సేమ్ ఆయిల్ అండి, ఏదైతే ఫిష్ ఫ్రై చేసామో అదే సేమ్ ఆయిల్. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా స్లైస్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి. చూడండి, ఇంతవరకు వేగిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులో కారం వేయట్లేదండి, చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నా. మీకు కావాలంటే కొంచెం కారం వేసుకోండి. తర్వాత ఫ్రై చేసుకున్న చేపలు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలుపుకోండి. ఇంతే అండి మెత్తళ్ళ ఫ్రై. ఇలా చేసుకుంటే మనం అన్నంలో కూడా కలుపుకుని తినొచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.